హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఈరోజు ఈ వీడియోలో సాయంత్రం పూట వేడివేడిగా కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. ముఖ్యంగా వర్షం పడే టైంలో అయితే అలాంటి టైంలో ఒకసారి ఇలాగా హెల్తీగా పిల్లలు కూడా ఇష్టంగా తినేలా శనగలతోటి మంచి ప్రోటీన్ ఉంటుందండి. శనగలు చాలా హెల్తీ. ఆ శనగలతోటి ఈ విధంగా చాట్ చేసి చూడండి, పిల్లలు ఏంటి పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ శనగల చాట్ని. తప్పకుండా ఒకసారి మీరు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోని మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ హెల్దీ శనగల చాట్ ప్రిపరేషన్ చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ముందుగా ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు శనగలను తీసుకున్నాను. శుభ్రంగా వాటర్ వేసి కడిగేసి ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. కనీసము 10 నుంచి 12 గంటలైనా నానబెట్టుకోవాలండి. మనము జనరల్గా ఈవినింగ్ చేస్తాం కాబట్టి మార్నింగ్ మీరు నిద్ర లేచిన టైంలో నానబెట్టేసుకోండి. చక్కగా ఈవినింగ్కి నానిపోతాయి. ఇలాగ నానిన తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా వంపేసి ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పైన కూడా పొట్టు తీసేసిన ఈ పెద్ద సైజు బంగాళదుంపల్ని రెండు వైపు వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆ శనగలు మొత్తం కూడా కంప్లీట్గా మునిగే విధంగా వాటర్ వేసేసుకోండి. ఇలాగా వాటర్ వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఈ శనగలకు సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలాగా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేయండి. నెక్స్ట్ దీనికి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగ సాఫ్ట్గా ఉడికిపోవాలండి. ప్రెషర్ మొత్తం కూడా రిలీజ్ అయిన తర్వాత అయితే మీరు కుక్కర్ మూత ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగ సాఫ్ట్గా ఉడకాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొన్ని శనగలను అయితే ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఒక 3 వంతులు శనగలు ఇలాగా పక్కన వేరే బౌల్లోకి వేసేసుకోండి. అలాగే మనము బాయిల్ చేసుకున్న ఈ పొటాటోస్ ఉన్నాయి కదండి, వీటిని కూడా ఒక పక్కకు పెట్టేసుకోండి, సైడ్కి పెట్టేసుకోండి. ఇవి కంప్లీట్గా చల్లారాలండి. మనం ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదా, ఈ శనగలను కంప్లీట్గా చల్లార్చుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. అలాగే డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది శనగలు కదా. సో కంపల్సరీగా ఈ విధంగా ఒక టీ స్పూను జీలకర్రను అయితే వేసుకొని చిటపట్లాడిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. చాలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి.
అలాగే ఒక 4-5 పచ్చిమిర్చీలను కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరి కంప్లీట్గా అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ మనకి కలర్ మారి ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలాగ ఒక 80% ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక్క అర టీ స్పూన్ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువ వేసుకోకండి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు అలాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలను వేసుకోవాలి. టమాటోలను కూడా ఇలాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా టమాటో వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఈ విధంగా కొంచెం పసుపు, అలాగే ఈ టమాటో ముక్కలు చక్కగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం ముందుగానే సాల్ట్ వేసాం కదండి, చూసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారపొడి వేసుకొని మనకి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ టమాటోలను చక్కగా మగ్గించేసుకోవాలి. ఇలా టమాటోల్ని ఒక 80% ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ టమాటోలు మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం సపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి శనగలను వేసుకోండి. కుక్కర్లో శనగలు కాదండి, ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా ఒక 3 వంతు శనగలు, వాటిని వేసేసుకొని ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఇలాగ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. అక్కడక్కడ కొంచెం పలుకు తగులుతూ ఉండాలి. ఇప్పుడు ఈ టమాటోలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఒక్క అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. వేసేసి ఈ మసాలాలు కొంచెం నూనెలో ఫ్రై అయితే బాగుంటుందండి. జస్ట్ ఒక 20 సెకండ్స్ అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ పొటాటోస్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ విధంగా చేత్తోని ఇలాగ మ్యాష్ చేసి వేసుకోండి. నెక్స్ట్ మిక్సీ పట్టుకున్న ఆ శనగల మిశ్రమం ఉంది కదా, వాటిని కూడా వేసేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సపరేట్గా కుక్కర్లో పెట్టుకున్నాం కదండి ఒక వంతు శనగలు ఉన్నాయి కదా, వాటర్తో సహా వేసేసుకోండి. ఇలా అన్నిటిని కూడా ఒకసారి అయితే సిమ్లో పెట్టేసుకొని కలుపుకోండి. మనకి కొంచెం ఇది పేస్ట్ లాగా ఉంది కదండి, సో అడుగంటుతుంది. సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక 2 గ్లాసుల పైనే వాటర్ వేసుకోండి. ఒక హాఫ్ లీటర్ పైనే అట్లా వాటర్ వేసేసుకోండి. ఇలాగ వాటర్ వేసేసిన తర్వాత ఒకసారి గరిటెతోటి అయితే బాగా కలుపుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గరిటెని అంచులకు వేసి ఇలాగా కొంచెం మ్యాష్ చేసినట్లుగా కలిపారంటే చక్కగా కలిసిపోతుందండి ఈ మిశ్రమం అంతా కూడా. కొంచెం ఫస్ట్ అయితే ఈ విధంగా లూజ్గానే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. మీకు అవసరమైతే కొద్దిగా సాల్ట్ వేసుకోండి అవసరాన్ని బట్టి.
ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. 10 నిమిషాలు అంటే 10 నిమిషాలు కాదండి, ఇక్కడ మన కన్సిస్టెన్సీని బట్టి అయితే ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చింది ఒక 7-8 నిమిషాలకి. ఇప్పుడు లాస్ట్లో ఈ విధంగా చాట్ మసాలా ఒక అర టీ స్పూన్ నుంచి ముప్పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర చల్లుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ లెమన్ని ఈ విధంగా పిండేసుకోండి. ఇలా వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి సర్వ్ చేసుకునే టయానికి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు కనుక మీరు స్టవ్ ఆఫ్ చేశారు అంటే ఒక 5 మినిట్స్లో మనం అట్లా సర్వ్ చేసుకుంటాం కదా, ఆ టయానికి అయితే మనకి ఇట్లాగ కరెక్ట్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి అండి. హెల్దీ శనగల చాట్ అయితే రెడీ అయిపోయింది. వీటిని వేడి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పైనుంచి ఈ విధంగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన టమాటో ముక్కలు, కొంచెం కొత్తిమీర, పైనుంచి కొంచెం ఈ విధంగా సేవ్ వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.